Hi, welcome to Parvathiraju vlogs. ఈ రోజు కంటెంట్ ఏమిటంటే మీకు ఒక యూస్ఫుల్ కంటెంట్ తోనే వచ్చాను. అదేంటంటే కొత్తగా YouTube start చేస్తుంటారు కదా వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ YouTube ఛానల్ start చేస్తుంటారు కదా వాళ్ళకి ఈ కంటెంట్ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో పూర్తిగా ఈ వీడియోని చూసేయండి, చూసి మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా YouTube start చేసిన వాళ్ళు, లేదంటే ఆల్రెడీ చేస్తుంటారు కదా వాళ్ళ కోసం ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో వాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను నేను. సో వీడియోని పూర్తిగా చూడండి. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా YouTube start చేసి ఉంటారు కదా వాళ్ళు, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటారు కదా వాళ్ళు, ఏంటంటే వాళ్ళకి ఏం వీడియోలో చేయాలో తెలియదు, ఏం కంటెంట్ చేయాలో తెలియదు. సో మనం ఒక YouTube ఛానల్ స్టార్ట్ చేసాము, సో వేరే వాళ్ళ కంటెంట్ ఎత్తి పెట్టడం, లేదంటే వేరే వాళ్ళ కామెడీ ఎత్తి పెట్టడం, లేదంటే ఏదైనా సాంగ్స్ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఎత్తి పెట్టడం, అలా వ్యూస్ అనేటివి చాలా చాలా వస్తూ ఉంటాయి. వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తాయి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. కానీ నాకు చాలా వ్యూస్ ఉన్నాయి, చాలా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు మానిటైజేషన్ అవ్వలేదు అంటూ ఉంటారు కదా వాళ్ళకి ఈ వీడియో అన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు చాలా మంది నేను చూస్తూ ఉన్నాను కదా, చాలా మంది అసలు YouTube వ్యూస్ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అలా వ్యూస్ పోతానే ఉన్నాయి, సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ మానిటైజేషన్ కాలేదు, మానిటైజేషన్ కాలేదు, మానిటైజేషన్ కాలేదు అని చెప్తూ ఉంటారు. సో ఎందుకు మానిటైజేషన్ కాలేదు అనే దానికోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఎందుకు మానిటైజేషన్ అవ్వలేదు, ఎందుకు అంటే ఇప్పుడు వీడియో చేసే వాళ్ళు వేరే వాళ్ళ కంటెంట్ ని తీసుకొని వస్తున్నారు. అప్పుడు వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేస్తే మనకి కాపీ రైట్స్ పడుతుంది, అదే విధంగా మనకి స్ట్రైక్ అవుట్స్ కూడా పడుతుంది అనమాట. సో ఇవి పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మన ఓన్ కంటెంట్ ని యూస్ చేయాలన్నమాట. సో వీడియోలు లాంగ్ వీడియోస్ కి మన ఓన్ కంటెంట్, కొంతమంది వీడియోలో కనిపిస్తారు, కొంతమంది వీడియో బ్యాక్ సైడ్ నుంచి కూడా మాట్లాడతారు. సో అలా ఎలా అయినా కూడా మన ఓన్ కంటెంట్ యూస్ చేసాం అనుకోండి, మనకి వ్యూస్ అనేది బాగా వస్తాయి. మన కంటెంట్ యూస్ చేస్తున్నాం కాబట్టి YouTube వాళ్ళు కూడా మానిటైజేషన్ చేసే అవకాశం ఉంది. సో మానిటైజేషన్ అనేది ఈజీగా ఎవరికి రాదు, కష్టపడితేనే వస్తుంది అనమాట YouTube డబ్బులు కానీ అన్ని కానీ. సో మన ఓన్ కంటెంట్ యూస్ చేయండి, మన ఓన్ కంటెంట్ యూస్ చేస్తేనే మనకు మానిటైజేషన్ అనేది అవుతుంది అనమాట. వేరే వాళ్ళ వీడియోలు ఎత్తి పెట్టడం, కామెడీ యూస్ చేయడం, అంటే వేరే సాంగ్స్ యూస్ చేయడం వల్ల మనకి వచ్చి మానిటైజేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. నాకు తెలిసిన యూట్యూబర్ ఒకరు వచ్చి వాళ్ళకి దండిగా లక్షలు అనమాట, లక్షల్లో వ్యూస్, లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ మానిటైజేషన్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు అంటే అంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని వచ్చి shorts లో యూస్ చేయడం అలా జరుగుతుంది అనమాట. అలా యూస్ చేయడం వల్ల ఒక నూరు మంది, నూరు వీడియోస్, నూరు సాంగ్స్ వచ్చి వేరే వాళ్ళ వేరే వాళ్ళది యూస్ చేసుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళ వాయిస్ యూస్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళు మన రిపోర్ట్స్ కొడతారు, లేదంటే వాళ్ళు మనకి స్ట్రైక్ అవుట్ చేస్తారు అనమాట. అప్పుడు మన వీడియోకి మనం వీడియో చేసి కూడా అర్థం ఉండదు. అదే అదే కొంచెం ఒక టెన్ మినిట్స్ ఎక్కువ చేసుకొని మన వీడియో, మన కంటెంట్ మనదే చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక మనకి సంతృప్తి ఉంటుంది. మనకు కూడా వచ్చి ఓ మన కంటెంట్ యూస్ చేస్తున్నాము, మనకి YouTube వాళ్ళు చూసి మన కంటెంట్ చూసి మానిటైజేషన్ ఇస్తారు అని చెప్పేసి మనకి ఉంటుంది అనమాట. సో ఎప్పుడు కూడా వేరే వాళ్ళ కంటెంట్ ని వేరే వాళ్ళది యూస్ చేయకండి, మనది యూస్ చేయండి, మన కంటెంట్ యూస్ చేయండి. అప్పుడు తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది, వ్యూస్ వస్తాయి, అన్ని వస్తాయి. ఇప్పుడు shorts లో అయితే మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమా సాంగ్స్ పెట్టుకోవచ్చు. కుకింగ్ చేసేటప్పుడు, లేదంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు, ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు, టెంపుల్కి వెళ్ళినప్పుడు మన ఓన్ కంటెంట్ మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకోవచ్చు. అది చాలా బాగుంటుంది. అదేవిధంగా లాంగ్ వీడియోస్కి సినిమా సాంగ్స్ పెట్టకూడదు అనమాట. స్ట్రైక్ అవుట్ చేస్తారు, కాపీరైట్స్ చేస్తారు. సో ఓన్లీ షార్ట్ వీడియోస్ మాత్రమే ఇది యూస్ఫుల్ గా ఉంటుంది. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది ఇది. మీ ఓన్ కంటెంట్ తోనే పెట్టుకోండి. ఏముంది, కొంత ten minutes fifteen minutes time కేటాయిస్తే మన ఓన్ కంటెంటే చేసుకోవచ్చు, మన ఓన్ కంటెంట్ లాంగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. రోజు ఒక లాంగ్ వీడియో, రెండు shorts పెట్టండి. అండ్ మీకు వీలైతే రెండు వీడియో లాంగ్ వీడియోలు, నాలుగు షార్ట్ వీడియోలు పెట్టండి. ఏదైనా ఒక్కటన్నా కూడా మనకి సక్సెస్ అవుతుంది కదా. నాలుగులో ఒకటి సక్సెస్ అయినా కూడా మనకి హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇది అనమాట. మీరు ఓన్ కంటెంట్ చేసుకొని ఓన్ గా యూజ్ చేయండి. అప్పుడు మనకి ఛానల్ అనేది YouTube వాళ్ళు గమనించి మనకి మానిటైజేషన్ అనేది ఇస్తారు. వేరే వాళ్ళ కంటెంట్ ని దయచేసి యూజ్ చేయొద్దండి. వాళ్ళు మన పైన copyrights వేస్తారు, స్ట్రైక్ అవుట్ చేస్తారు. సో వేరే వాళ్ళ కంటెంట్ ని యూజ్ చేయొద్దండి. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను అనమాట వీడియోలు. కొత్తగా స్టార్ట్ చేస్తుంటారు కదా, వాళ్ళకి సబ్స్క్రైబర్లు ఉంటారు అనమాట. కానీ వాళ్ళ వీడియోలు వచ్చి ఎవరే చూసుండ్రు. ఒక వాళ్ళకి వచ్చి four thousand subscribe four thousand సబ్స్క్రైబర్లు ఉన్నారండి ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళకి వచ్చి వ్యూస్ చూసామంటే hundred views, two hundred views అలా ఉంటాయన్నమాట. సబ్స్క్రైబర్లు వచ్చి అలానే తెప్పించుకునేస్తారు. కానీ మన వీడియోని చూసే వాళ్ళు ఉండాలి కదా. ఆ చూసే వాళ్ళని మన కంటెంట్ ఎలా ఉండాలి, మన వ్యూస్ మన వ్యూవర్స్ మన కంటెంట్ ని ఎలా చూస్తున్నారు అది మనం బాగా థింక్ చేసి మన వీడియోలు అనేది పెట్టుకోవాలన్నమాట. మన సరౌండింగ్స్ వాళ్ళు లేదంటే బయట వాళ్ళు ఎలా కంటెంట్ చేస్తున్నారు మనం థింక్ చేసి మనం అలా పెట్టుకోవాలన్నమాట వ్యూస్. అప్పుడే మనకి వ్యూ ఛానల్ అనేది బాగా గ్రోత్ అవుతుంది, మానిటైజేషన్ కూడా అవుతుంది. ఏమంటే లైవ్ చేస్తూ ఉంటారు కదా, లైవ్ చేయడం వల్ల ఏంటంటే లైవ్ చేసుకోవచ్చు, వాచ్ అవర్స్ కూడా పడతాయి. కానీ కంటిన్యూస్ గా కమెంట్స్ రావాలి, కంటిన్యూస్ గా లైక్స్ అనేది పడుతూ ఉండాలి. అప్పుడే మనకి వ్యూస్ వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. అండ్ లైవ్ చేసే వాళ్ళ వీడియోలు ఎక్కువగా వ్యూస్ తక్కువగా ఉంటాయి చూడండి. మీ లాంగ్ వీడియోస్ కానీ ఏదైనా shorts వీడియో కానీ లైవ్ చేసే వాళ్ళకి చాలా చాలా తక్కువగా ఉంటాయి మీరు గమనించారంటే. ఎందుకంటే వాళ్ళు రోజుకి ఒక రెండు సార్లు మూడు సార్లు లైవ్ పెడతారు. మనం లైవ్ లోనే వాళ్ళతో మాట్లాడేస్తాము. వాళ్ళు మాట్లాడిన తర్వాత అయ్యో వాళ్ళ వీడియోలో ఏముంది కానీ కంటెంట్ మనందా లైవ్ లో చూసేసినాం కదా, లైవ్ లో మాట్లాడేసినాం కదా, ఇంకేముంటాయిలే వాళ్ళు ఒక లైక్ ఇచ్చేసి కమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉంటారు. సో అలా అనమాట. లైవ్ చెయ్యండి, లైవ్ చేయలేదు చేయొద్దు అని చెప్పలేదు, కానీ లైవ్ కూడా ఎంత చేయాలో అంతలోనే చెయ్యండి. వీడియోస్ కూడా ఎక్కువ పెట్టండి. ఎంత వీడియోస్ మన కంటెంట్ తో పెట్టామనుకోండి అంత మానిటైజేషన్ తొందరగా అవుతుంది మనకి. అండ్ సబ్స్క్రైబర్లు వ్యూవర్స్ కూడా పెరుగుతారు. చాలా చక్కగా మన YouTube అనేది రన్ అవుతుంది అనమాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని YouTube కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు లేదంటే చెయ్యాలి అనుకునే వాళ్ళు కి ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. So thank you so much ఈ వీడియో చూసినందుకు. యూస్ఫుల్ గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్ గా మా ఫ్రెండ్ మానిటైజేషన్ అయింది కదా, వాళ్ళు చెప్పారనమాట మన ఓన్ కంటెంట్ యూస్ చేయాలి, వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అంటే కరెక్టే కదా, ఇప్పుడు ఎవరైనా కూడా వేరే వాళ్ళ సాంగ్స్ యూస్ చేసినాం అనుకో వ్యూస్ అన్ని బాగా వస్తాయి, మన కమెంట్స్ అన్ని బాగా వస్తాయి, కానీ మానిటైజేషన్ దగ్గర మటు మనకి దెబ్బ పడుతుంది అనమాట. సో మానిటైజేషన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, YouTube గ్రోత్ కావాలనుకునే వాళ్ళకి వీడియోస్ అనేది మన ఓన్ కంటెంట్ తోనే చెయ్యండి, ఓన్ వీడియోలతోనే చెయ్యండి, ఓకేనా? ఇప్పుడు వేరే వాళ్ళ YouTube లో వీడియోలు, వేరే వాళ్ళ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో వీడియోలు అన్ని పెడతామంటే మనకి స్ట్రైక్స్ పడతాయి, copyrights పడతాయి, మనకి మానిటైజేషన్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది, లేట్ గా కూడా అవుతుంది. నాకెందుకు మానిటైజేషన్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు అంటే ఇందువల్లే మానిటైజేషన్ అవ్వలేదు మీకు. సో YouTube వాళ్ళు కూడా అన్ని చూస్తూ ఉంటారు, అన్ని గమనిస్తూనే ఉంటారు. సో ఇంకా నుంచి అయినా మన ఓన్ కంటెంట్ తో మన వీడియోలు మనం చేసుకొని మన ఛానల్ ని గ్రోత్ పెట్టుకుందాం. సో అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను ఈ video. Thank you so much ఈ వీడియో చూసినందుకు. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక కమెంట్ చేయండి బాగుంది అని చెప్పి. ఓకే, ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.